అందరికీ నమస్తే అండి. నిన్న కూటమి ప్రభుత్వం నామినేటెడ్ పదవులు ఇచ్చింది. ఈ నామినేటెడ్ పదవుల్లో దాదాపుగా ఎక్కడా కూడా ఎటువంటి విమర్శలు వివాదాలు లేకుండా జాగ్రత్తగానే చూసుకున్నారు. మ్యాక్సిమం ఇచ్చిన పదవుల్లో అన్నీ కూడా ninety nine percent okay, correct అయిన వాళ్ళకి ఇచ్చారు, జెన్యున్గా ఇచ్చారు అని బాగానే సద్ విమర్శలు కూడా ఎక్కడా రాలేదు, సదభిప్రాయాలు వచ్చాయి, పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది, దాంతో ఊపిరి పీల్చుకున్నారు. అయితే నిన్న సాయంత్రం నుంచి ఒక్క పోస్ట్ విషయంలో మాత్రం తెలుగుదేశం పార్టీలోనే అంతర్గతంగా ఒక వివాదం మొదలైంది. అది TUDA chairman, Tirupati urban development authority chairman post విషయంలో మొదటి నుంచి ఈ పోస్ట్ కోసం చాలామంది పోటీ పడ్డారు. ఇది కొంచెం కీలకమైన పోస్టు, వాల్యుబుల్ పోస్టు, కొన్ని కోట్ల ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దీనికి ఉన్నారు. సో దీనికి ఎంత విలువైందో ఆ జిల్లా వాళ్ళకు బాగా తెలుసు. సో ఈ పోస్టు డాలర్స్ దివాకర్ రెడ్డి గారికి ఇచ్చారు. సో ఈ దివాకర్ రెడ్డి గారి బ్యాక్గ్రౌండ్, ఆయన వ్యవహారం, ఆయన వ్యాపారాలు, ఆయన వివాదాలు, ఆయన రాజకీయం, ఇదంతా చూస్తున్న వాళ్ళు సొంత పార్టీ వల్ల ఇప్పుడు అతన్ని టార్గెట్ చేస్తున్నారు. సో ఈ పోస్ట్ అమ్మేసుకున్నారు, పార్టీకి ఫండింగ్ ఇస్తే పోస్టింగ్లు ఇచ్చేస్తారా, నామినేటెడ్ పోస్టులు ఇచ్చేస్తారా అని విమర్శలు వచ్చాయన్నమాట. సో ఇది ఒక రకంగా ఈ ఒక్కటి కొంచెం పార్టీకి తలనొప్పే. నిజానికి దివాకర్ రెడ్డి గారు ఒక రకంగా అంటే రాజకీయంగా అంత కాంట్రవర్సీ అయితే కాదు నాకు తెలిసినంత వరకు. కానీ ఆయనకు రెండు పార్టీలతోనూ సత్సంబంధాలు ఉన్నాయి. ఆయన గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కోసం పనిచేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫండింగ్ ఇచ్చారు, ఫైనాన్షియల్గా వైసీపీకి సపోర్ట్ చేశారు. అండ్ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వ్యాపారం కూడా బాగా జరిగింది. ఆ రియల్ ఎస్టేట్, ఆయన తిరుపతి ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ ఉంటుంది, చంద్రగిరి కాన్స్టిట్యున్సీ కావచ్చు, తిరుపతి కావచ్చు, ఆ చుట్టుపక్కల మొత్తం ఆయన రియల్ ఎస్టేట్ ఫ్లాట్స్, విల్లాస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఆయన చాలా తక్కువ టైంలో ఒక పదేళ్ల వ్యవధిలోనే వ్యాపారం కోట్లకు పడగలెత్తింది. ఆయన మీద IT raids జరిగాయి, ఇవన్నీ కొంచెం నిఘా పట్టారు, చాలా వ్యవహారాలు జరిగాయి. దాదాపుగా రెండు సార్లు అనుకుంటా IT raids జరిగాయి, ఆయన కేసులు ఇవన్నీ కూడా ఎదుర్కొన్నారు. సో ఈ నేపథ్యంలోనే వైసీపీకి రెండు వేల పంతొమ్మిదిలో బాగా సపోర్ట్ చేసి వైసీపీ అధికారంలో ఉన్న మొదటి మూడేళ్ళు కూడా ఆ పార్టీతోనే ఉన్నారు, చెవిరెడ్డి గారితోనే ఉన్నారు, మొత్తం కార్యక్రమాలన్నీ కూడా చూసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో ఆయన చెవిరెడ్డి గారితో చిన్నపాటి విభేదాలు వచ్చాయి. సంథింగ్ ఏదో వెంచర్ విషయంలో ఇద్దరి మధ్య కొన్ని తేడాలు వచ్చాయి. ఏవో అవన్నీ ఆఫ్ the రికార్డులే, మనం చెప్పకూడదు. సో దాంతో ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిత్వం ఆశించారు. చంద్రగిరి నుంచి పోటీ చేయాలని ఆశించి పార్టీ పెద్దలను కలుస్తూ కొంచెం తనకున్న శక్తి మేరకు ఖర్చు పెడుతూ సోషల్ మీడియా అక్కడ ఇక్కడ బాగా యాక్టివ్ అయ్యి ఒక ప్రత్యేకమైన దుకాణం తెలుగుదేశం పార్టీలోనే ఒక సెపరేట్ గ్రూప్ని ఏర్పాటు చేసుకొని ఒక దుకాణం నిర్వహిస్తూ వచ్చారు. సో అక్కడికే చంద్రగిరి నియోజకవర్గం టీడీపీలో గ్రూపులు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, వర్గాలు ఉన్నాయి. పులవర్తి నాని గారు ఇన్ఛార్జ్గా ఉన్నప్పటికీ ఆయనకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు.
ఇదంతా పార్టీ చూస్తూ చూస్తూ వచ్చింది, ఎవరిని కంట్రోల్ చేయాల. చివరికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయ్యాయి. ఎన్నికల్లో దా దివాకర్ రెడ్డి గారు సీట్ ఆశించారు, కానీ భంగపడ్డారు, ఆయనకి సీట్ ఇవ్వలేదు. ఆ తర్వాత పులవర్తి నాని గారికి ఇచ్చారు, నాని గారు గెలిచారు, ఇవన్నీ జరిగాయి. అయితే ఇప్పుడు ఈ పదవి విషయంలో తుడా చైర్మన్ పదవికి వచ్చేసరికి నాని గారు ఒక పేరు, ఒకటి రెండు పేర్లు రిఫర్ రిఫర్ చేశారు, అండ్ ఇంకొంతమంది ఇంకా కొన్ని పేర్లు రిఫర్ చేశారు. చివరికి అది దివాకర్ రెడ్డి గారికి వెళ్ళింది. సో ఇప్పుడు ఈయనకి ఆల్రెడీ ఈయన ఈయన ఉన్నదే ఒక రియల్ ఎస్టేట్ వెంచర్లో వేస్తూ ఉంటాడు. సో తుడా అనేది ఖచ్చితంగా దీని పరిధి అంటే రియల్ ఎస్టేట్కి ఏమైనా అనుమతులు ఇవ్వాలన్నా, ఈ ల్యాండ్స్కి సంబంధించిన వ్యవహారాలు చూడాలన్నా తుడా లిమిట్స్లోనే ఎక్కువగా ఉంటాయి. సో అంటే ఇప్పుడు ఆయన వెంచర్లకు ఈ తుడా నుంచి ఈజీ క్లియరెన్స్లు వచ్చేస్తాయి. అంటే ఆ రిలేటెడ్ పదవి. ఇప్పుడు ఒక విద్యా సంస్థలు ఉన్న వ్యక్తికి ఎడ్యుకేషన్ మినిస్ట్రీ ఇస్తే ఎలా ఉంటుంది, అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్న వ్యక్తికి హెల్త్ మినిస్ట్రీ ఇస్తే ఎలా ఉంటుంది, సో ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వ్యక్తికి తుడా చైర్మన్ పదవి ఇస్తే ఎలా ఉంటుంది అనే ప్రశ్నలు వస్తున్నాయి. పైగా ఈ పదవి అంతా కూడా డబ్బులు ఇస్తే ఇచ్చేశారు, అతను పార్టీకి పని చేయలేదు, సెపరేట్ ఒక గ్రూప్ మెయింటైన్ చేశారు తప్ప, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారు తప్ప, అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేశారు తప్ప నిజంగా ఆయన పార్టీకి ఏమీ ఉపయోగపడలేదు, పార్టీకి ఏమీ చేయలేదు. పార్టీ పెద్దలను కలిసి అప్పుడప్పుడు ఫండింగ్ ఇచ్చేవారు. ఆ మాత్రం దానికి అతనికి ఎందుకు ఇంత పదవి ఇచ్చారు అనేది ఇప్పుడు పార్టీలో సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరుగుతుంది. ఇది పార్టీకి ఒక తలనొప్పిగానే మారింది. ఈవెన్ గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ కూడా అంత పాజిటివ్గా లేదు. ఆయనకి ఇచ్చిన పదవి విషయంలోనే ఇప్పుడు నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది, మిగిలిందంతా బాగానే ఉంది. కేవలం ఆయనకు పదవి ఇవ్వడం పట్ల మాత్రం టీడీపీ సొంత పార్టీ వాళ్ళే పెదవి విరుస్తున్నారు. మేబీ ఇది అక్కడ ఆ జిల్లాలో ఇప్పుడిప్పుడే పార్టీ కాస్త గ్రూపుల నుంచి కోలుకొని ఒక ఒకవైపు వస్తున్నారు. ఈ టైంలో ఇలా ఎంకరేజ్ చేయడం వలన ఖచ్చితంగా రెండో గ్రూప్ని మూడో గ్రూప్ని పార్టీ పెద్దలే ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందన్నమాట. Thank you.